తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా టాప్ హీరోయిన్గా కొనసాగుతూ హై రెమ్యునరేషన్ తీసుకుంటుంది నయనతార. చంద్రముఖి చిత్రంతో మంచి పేరు తెచ్చుకున్న he hot బొమ్మ మంచి హిట్ సాధించింది. ఇక తెలుగులో బాలయ్య సరసన నటించిన రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. ఇండస్ట్రీలో వివాదాస్పద హీరోయిన్ లిస్టులో ముందుండే నయనతార ఇప్పటికే hero simbhu, prabhu deva లాంటి హీరోలపై లవ్ affair నడిచింది. ఒక దశలో కొరియోగ్రాఫర్, దర్శకుడు, hero అయిన ప్రభుదేవతో పెళ్లి వరకు రావడం, ఇద్దరు చట్టాపట్లేసుకుని తిరగడం జరిగింది. అనుకోని పరిస్థితిలో ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో వారి లవ్కి బ్రేకప్ చేసుకున్నారు. తర్వాత ఈ అమ్మడు సినిమాలపై దృష్టి సాధించింది. మంచి ఫిట్నెస్తో హై రెమ్యునరేషన్ తీసుకుంటూ సంచలనం రేపింది. తర్వాత దర్శకుడు విఘ్నేష్ శివన్తో పీకల్లోతు ప్రేమలో మునిగిందని వీరిద్దరు చట్టాపట్లేసుకుని బీచ్ల వెంట కూడా తిరిగారని వార్తలు వచ్చాయి. త్వరలో వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. నయనతార గత 2 ఏళ్లుగా యువ దర్శకుడు విఘ్నేష్ శివన్తో సహజీవనం చేస్తుంది. చెన్నైలోని ఓ స్టార్ హోటల్లో మకాం ఉంటుంది నయనతార. ఇక దర్శకుడు విఘ్నేష్ శివన్తో కూడా విడిపోయిందట. ఇప్పుడు ఈ వార్త చెన్నైలో హల్చల్ చేస్తుంది. అంతేకాకుండా తమిళంలో ఇప్పుడిప్పుడే మంచి గుర్తింపు తెచ్చుకుంటున్న ఓ young హీరోతో నయనతార తన కొత్త లవ్ affair ను నడుపుతున్నట్లు తెలుస్తుంది. అందుకే విఘ్నేష్ శివన్తో విడిపోయిందని వార్తలు కూడా వస్తున్నాయి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.